నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, అంటే గత ఎపిసోడ్లో లగ్న రాజ్యాధిపతుల గురించి మీరు తెలియచేశారు. అయితే ఇప్పుడు వృషభ లగ్నానికి సంబంధించండి, అసలు ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
ఇక్కడ లగ్న రాజ్యాధిపతులు ముఖ్యమైనటువంటిదిగా ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు మనం లగ్న రాజ్యాధిపతుల్ని చూస్తాం. ఎందుకంటే ఒక మనిషి సక్సెస్ ఎంతవరకు ఉంటుందా అనే దాన్ని చూసేదానికి. అలాగా పోయిన ఎపిసోడ్లో మేష లగ్నం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు వృషభ లగ్నం గురించి మనం మీకు చెప్తాను నేను. వృషభ లగ్నానికి అధిపతి అయినటువంటి వాడు శుక్రుడు. ఈ శుక్రుడికి వృషభ లగ్నానికి రాజ్యాధిపతి శని, కుంభం అవుతుంది. వీళ్ళిద్దరూ కూడా పరమమిత్రులు. వృషభ లగ్నానికి అధిపతి అయినటువంటి శుక్రుడు దశమానికి అంటే లగ్నం నుంచి 10వ స్థానం అయినటువంటి కుంభానికి అధిపతి అయినటువంటి శని, వీళ్ళిద్దరూ పరమమిత్రులు. ఈ మిత్రులై ఉన్నందువల్ల వీళ్ళు ఎక్కడున్నా కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటారు.
ఓకే.
వృషభ లగ్నానికి అధిపతి అయి ఉన్నటువంటి శని 4లో ఉన్నప్పటికీ కూడా, నీ చదువు బ్రేక్ అయిపోయినా కూడా, శత్రురాశి అంటే సింహం 4వది అవుతుంది. శని 4వ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా, నీ విద్య బ్రేక్ అయి ఉన్నప్పటికీ కూడా మరలా మీ చదువు కొనసాగించి తర్వాత ఏమవుతుందంటే ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళేదానికి. ఇప్పుడు ఐఐటి చదివినోడితో సమానంగా డిగ్రీ చదివినోడికి ఉద్యోగం ఉంటుందా అంటే ఉంటుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్లో సాధ్యమే అది. ఎందుకంటే మనం ఒక కోర్స్ నేర్చేసుకుని డిగ్రీ ఫెయిల్ అయిన తర్వాత డిగ్రీ పాస్ అయిపోయి సింపుల్గా ఒక కోర్స్ నేర్చేసుకొని అదే సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని ఐఐటి చదివినటువంటి వాడికి కూడా మనకి ఇక్కడ అదే శాలరీకి పనిచేసే వాళ్ళు ఉన్నారు అమెరికాలో. వృషభ లగ్నానికి 4వ ఇంట్లో రాజ్యాధిపతి అయినటువంటి శని ఉండటం వల్ల శత్రురాశి ఉన్నప్పటికీ కూడా ఆయన 4వ ఇంట్లో ఉండి తన రాజ్యస్థానాన్ని చూడటం వల్ల ఖచ్చితంగా నీ చదువు బ్రేక్ అయి ఉన్నప్పటికీ తర్వాత నువ్వు చిన్నదాంతో పాస్ అయి ఉన్నా కూడా ఈ రోజున నీకు వృత్తి వలన ఖచ్చితంగా నువ్వు చదువుకున్నటువంటి విద్య వలన నువ్వు చదువుకున్నటువంటి చదువు ఏదైతే ఉందో నీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ప్రాక్టికాలిటీలో నాకు తెలిసిన చాలామంది నేను పరిశీలించిన తర్వాతే మీ అందరికీ చెప్తున్నాను. అలాగే లగ్నం నుంచి రాజ్యాధిపతి అయినటువంటి శని 6లో ఉన్నాడు అనుకోండి, ఉచ్చస్థానమై ఉండి కూడా 6లో ఉన్నాడు అనుకుందాం. 6లో ఉంటే ఏమవుతుంది అని అంటే, అదే మరి దశమ భాగ్యాధిపతి కదా, మరి 6వ ఇంట్లో ఉన్నాడు కదా శని అని అంటారు. 6వ ఇంట్లో ఉన్నా కూడా అది మిత్రరాశి, తనకు ఉచ్చస్థానం, తన కింద పడేవాడిని కూడా పట్టుకుంటుంది, పడనివ్వదు.
ఓకే.
ఒకవేళ జరిగేటువంటి యొక్క దశాంతర దశల్లో ఆ శని బలహీనంగా ఉన్నప్పటికీ కూడా నిన్ను పూర్తిగా కింద పడనివ్వదు, ఒక దిక్కు ఆపుతుంది, తర్వాత నిన్ను పైకి లేవదు. అంటే సమయానికి డబ్బులు దొరకలేదు, ఎక్కడో అప్పు చేస్తాం, చాలామంది అప్పు తీర్చలేకపోతారు.
అవును.
కానీ వీళ్ళు ఎమ్మటే దాని నుంచి కోలుకొని వాళ్ళు అప్పు తీర్చేసి మరలా తిరిగి ఇంకోళ్ళకి అప్పు ఇచ్చే స్థాయికి వీళ్ళు ఎదుగుతారు. కాబట్టి అట్లాగా 6వ స్థానంలో ఉన్నప్పుడు కూడా శని అక్కడ 4వ ఇంట్లో ఉండి 6వ స్థానాన్ని చూస్తాడు, ఎందుకంటే తనకు 3వ దృష్టి ఉంటుందన్నమాట. అలాగే సమదృష్టి 10వ ఇంట్లో చూస్తాడు, ఆయన దశమ దృష్టితో మళ్ళీ లగ్నాన్ని చూస్తాడు. సో వృషభ లగ్నానికి మెయిన్గా శని రాజ్యాధిపతి అయి ఉన్నందువల్ల, మిత్రుడై ఉన్నందువల్ల శని నువ్వెన్నిటిని నుంచైనా సరే నిన్ను కాపాడుతాడు. నువ్వెంత కింద పడిపోతున్నా కూడా నిన్ను మరలా ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకుని నిన్ను ఒక స్థానంలో తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఈ విధంగా వృషభ లగ్నానికి రాజ్యాధిపతి అయినటువంటి శని లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడికి పరమమిత్రుడై ఉన్నందువల్ల ఆయన ఏ స్థానంలో ఉన్నా కూడా హెల్ప్ చేసి పెడతాడు.
అయితే గురుగారు, ఇప్పుడు వృషభ లగ్నానికి సంబంధించి పాజిటివ్ అయ్యే విషయాలు ఏంటి? అసలు నెగిటివ్ అని అంటూ ఉంటారు కదా, అది ఏంటి?
అంటే ఇప్పుడు పాజిటివ్ అంటే ఇలాగా చేస్తాడు, నెగిటివ్ అనేది శని చేయడు. మిగతా ఏదన్నా ప్లానెట్ దానికి శత్రు స్థానంలో ఉండి శత్రు అయి ఉంటే, ఆ లగ్నానికి అధిపతి అయినటువంటి శుక్రుడు శత్రురాశుల్లో ఉండి శత్రువుతో కలిసి ఉన్నప్పుడు, లేదా శత్రువు ఆ లగ్నాన్ని చూస్తున్నప్పుడు, లేదా ఈ రాజ్యస్థానాలతో అధిపతి అయినటువంటి శనిని చూస్తున్నప్పుడు, ఎందుకంటే ఎనిమిదో ఇంటికి అధిపతి గురువు అవుతాడు, ఆ లగ్నానికి శత్రువు అవుతాడు గురువు. ఆ గురువు తన తొమ్మిదో దృష్టితో అక్కడ సింహంలో ఉన్నటువంటి శనిని చూస్తున్నప్పుడు కొంత ఇబ్బందులు కలుగుతాయి. గురువు కదా ఇబ్బంది పెట్టడు కదా అంటే గురువు ఇబ్బంది పెట్టడు, కానీ గురువు యొక్క కంట్రోల్ ఉంటుంది. గురువు కంట్రోల్ చేస్తుంటాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రూల్, నీ మిత్రరాశి కాబట్టి నువ్వు ఎక్కడున్నా నేను హెల్ప్ చేస్తానంటే కుదరదు అంటాడు అనమాట. ఆయన ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడు, ఈయన కూడా అంతే స్ట్రిక్ట్గా ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఆ ఉన్న స్థానాన్ని బట్టి నెగిటివ్ అనేది ఎలా ఉంది అన్నది మనం చెప్పాలి, ఏ స్థాయిలో ఉన్నదని చెప్పాలి.
ఓకే.
అంతేగాని గురువు రాహు చేరితే గురు చండాల యోగం అని చెప్తారు. గురువు చండాల యోగం కాదు, గురువుకి అసలు చండాల యోగం ఉండదు. రాహువుని చండాలుడుగా చెప్తారు కాబట్టి గురువు ఆ చండాలుడు కలిసిన యోగం అని చెప్పాల్సింది పోనిచ్చి మన వాళ్ళు గురు చండాల యోగం అని చెప్తుంటారు. అట్లా కాదు. ఇక్కడ కూడా ఏంటంటే ఆ ప్లానెట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఎందుకంటే లగ్న రాజ్యాధిపతిని గురించే చెప్తున్నాను. ఈ వృషభ లగ్నానికి రాజ్యాధిపతి అయినటువంటి శని ఎక్కడా చెడు చేయడు.
ఓకే.
ఎందుకంటే వృషభ లగ్నాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు లగ్నంలో ఉండి శని ఆరో ఇంట్లో ఉన్నా కూడా యోగాన్ని ఇస్తాడు. అదే లగ్నాధిపతి లగ్నంలో ఉండి పదో ఇంట్లో శని ఉంటే కూడా రెండు మహాపురుష యోగాలు వస్తాయి. శుక్రుడు ఇచ్చేటువంటి మాలవ్య మహాపురుష యోగం, శని ఇచ్చేటువంటి శాస మహాపురుష యోగం. ఇలాగని వృషభ లగ్నానికి లగ్నాధిపతి లగ్నంలో ఉండి అలాగే దశమంలో శని ఉన్నప్పటికీ ఉంటే మాత్రం తప్పకుండా గొప్ప యోగాన్ని ఇస్తుంది. వాళ్ళు ఒక గొప్ప ఇండస్ట్రియలేట్గా ఉండేదానికి, లేదా ఒక గొప్ప స్థానంలో ఉండేదానికి, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేదానికి ఈ లగ్న రాజ్యాధిపతులు హెల్ప్ చేస్తారు. వృషభ లగ్నానికి అధిపతి అయినటువంటి శుక్రుడు, దశమాధిపతి అయినటువంటి శని, వీళ్ళిద్దరూ పరమమిత్రులై ఉన్నందువల్ల అద్భుతమైనటువంటి స్థితికి ఈ లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళు శని ఎప్పుడు కూడా ఫేవర్ చేసేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని, ఏ శని అయినా కావచ్చు, ఈ లగ్నానికి ఖచ్చితంగా ఆ శనులు వచ్చినప్పుడు కూడా, దశలు వచ్చినప్పుడు కూడా ఎంత బలహీనంగా ఉన్నా కూడా జాతకం శని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి హాని చేయడు. ఇది నా నిజ జీవితంలో నేను చాలామందిని పరిశీలించి చెప్పేటువంటి మాట.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.